ఉప్పల్ బాగాయత్లో శ్రీ స్వయంభూ కాలభైరవ స్వామి దేవాలయంలో కాలభైరవ అష్టమి రోజున పురస్కరించుకొని భక్తులు తెల్లవారుజాము నుండి గుమ్మడికాయలతో దీపాలు వెలిగిస్తూ తమ కోరికలను తీర్చేటి కాలభైరవ స్వామిని స్మరించుకుంటూ ప్రత్యేక పూజలు చేస్తున్నారు. వివిధ ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారని ఆలయ కమిటీ చైర్మన్ పూజల ప్రభాకర్ మరియు ప్రధాన అర్చకులు వెంకటరమణ శర్మ, కన్నయ్య పంతులు తెలిపారు. అందులో భాగంగా Telugu book of record Kalabhairava విగ్రహం సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలసి ఉన్నాయంటూ వారు సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరిగినది అంటూ స్థానిక ప్రజలు తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. యాదాద్రిలో అయ్యప్ప స్వాముల గిరి ప్రదక్షిణ. తెలంగాణ పవిత్ర పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మరియు అయ్యప్ప స్వాముల ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. యాదగిరిగుట్ట దేవస్థానం వారు ప్రతి సంవత్సరం అలాగే ఈసారి కూడా అయ్యప్ప స్వాములచే గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర నలుమూలల నుండి వేలాది మంది అయ్యప్ప స్వామి మాలధరణ భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఇక యాదగిరిగుట్ట దేవస్థానం యాదగిరిగుట్ట అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాముల గిరి ప్రదక్షిణ, అయ్యప్ప స్వామి నరసింహస్వామి నామస్మరణ, భజనలు, భక్తి గీతా పానలు చేస్తూ గిరి ప్రదక్షిణ చేస్తూ ప్రదక్షిణ చేశారు. ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఐలయ్య గారు అయ్యప్ప స్వాముల గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. వేలాది మంది అయ్యప్ప స్వామి భక్తులు లక్ష్మీ నరసింహస్వామి గోవింద స్వామియే శరణమయ్యప్ప అంటూ మహా గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులకు నేరుగా నేరుగా గర్భాలయ దర్శనాన్ని కల్పించారు ఆలయ అధికారులు. వచ్చే స్వాములకు కూడా స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని ఉచితంగా అందజేస్తున్నారు. రాష్ట్ర నలుమూలల నుండి అయ్యప్ప స్వామి మాల వేసుకున్న భక్తులు వేలాది సంఖ్యలో యాదగిరిగుట్ట నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణలో పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడును అని తెలిపారు.